నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. ప్రభుత్వ టీచర్ పై తెలుగుదేశం పార్టీ నేత దురుసు ప్రవర్తన. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలో రేషన్ బియ్యాన్ని ప్రభుత్వ పాఠశాల గదుల్లో పెట్టొద్దని టీచర్ చెప్పడంతో నోటికి వచ్చినట్లు తిట్టిన టీడీపీ నేత విజయ్ భాస్కర్ రెడ్డి. తిట్లు భరించలేక తల దించుకుని కన్నీళ్లు పెట్టుకున్న ఉపాధ్యాయుడు.
ఎర్రబుగ్గ. గుద్దొక ఎంఈఓ ఎంఈఓడు ఎవడు ఎంఈఓ? ఏ గుద్దొక కొంచెం మర్యాద పట్ల నేర్చుకో. మా వాళ్ళు నేను అబద్ధం ఉంటా, ఇది నిజం.
కాదు, ఇప్పుడు స్టోర్ బియ్యం బండి ఎట్లా దింపుతావా అని నేను.
గుద్దొక నీకేమన్నా? దింపుతాము. ఏ పీకుతావా? ఒకటి రెండు ఉండని.
నేను ఏం చేయాలమ్మా?
లేదా నీకు మగుడు చాలా ఉంది, తలకాయ మగుడు నీకు. లోపల చూద్దా దెంగడం, లోపల ఏమన్నా చేసుకుంటా. కొంచెం మానవత లేదా మనిషికి? పొజిషన్ ఉంటుంది. ఎన్ని సీట్లు వచ్చాయి? 160, 164 సీట్లు మాకు వచ్చాయి. నువ్వేం మాకు మాట్లాడేది?
కాదు, రాజకీయం అవసరం అన్నా.
రాజకీయ ప్రకారం జరుగుతుంది. నోరు మూయి.
నువ్వు రాజకీయం ఆయప్ప రాజకీయం లేదు.
నోరు ఎత్తే బాగుండదు.
ఎవరు రాజకీయం లేదు? ఏమంట ఆయమ్మంటుంది ఏడా? అట్లే
మర్యాద, మర్యాద నడిచి నేర్చుకును.
ఎన్ని బాబా చెప్తా?
నీకు ఈడ ఉండకపోతే దెంగే, దెంగే, సెలవు పెట్టి.
కాదు నా, నేను.